రామచంద్రాపురం బార్ అసోసియేషన్లో ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ సభ్యుడిగా పోటీ చేస్తున్నట్లు బీవీ కృష్ణారెడ్డి ప్రకటించారు. ఈ మేరకు ఈ నెల ఐదవ తేదీన రామచంద్రాపురంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మిత్ర బృందం బార్ అసోసియేషన్ సభ్యులతో సమావేశమై ఎన్నికల విషయమై వివరాలు తెలియజేశారు. ఈ సందర్భంగా బీవీ కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీన జరగనున్న ఆంధ్రప్రదేశ్ బార్ అసోసియేషన్ ఎన్నికల్లో రాష్ట్ర బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేస్తున్నట్లు చెప్పారు. న్యాయవాదుల హక్కులు, సంక్షేమం, వృత్తిపరమైన సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేస్తానన్నారు. తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని సభ్యులను కోరారు.
న్యాయవాద మిత్రులు రామచంద్ర బార్ అసోసియేషన్కి చేయడం జరిగింది. ఈ విధంగా మా మా సీనియర్ బివి కృష్ణారెడ్డి గారు బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేస్తున్నారు. ఆ నెంబర్గా పోటీ చేసే ఉద్దేశంతో మా ఎజెండాలో ముఖ్యమైన అంశాలు మేము తొమ్మిది కింద మేము ప్లాన్ చేసి పెట్టుకున్నాము. అది ఎజెండాగా మేము డిక్లేర్ చేసుకొని ఆల్రెడీ పాంప్లెట్ కూడా మేము వాట్సాప్లో అన్ని గ్రూపులో పెట్టి పెట్టి ఉన్నాము. మేము అడ్వకేట్ వెల్ఫేర్కి సంబంధించి బెనిఫిట్స్ నిమిత్తం, డెత్ బెనిఫిట్ నిమిత్తం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వటానికి చేస్తామని చెప్పేసి, అలాగే మెడిక్లెయిమ్ అడ్వకేట్ వెల్ఫేర్లు అంటే ఫ్యామిలీ గ్రూప్ ఫ్యామిలీ గ్రూప్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా అది వర్తించేటట్టుగా చేస్తామని, అలాగే డెత్ బెనిఫిట్లో అడ్వకేట్ సిక్స్టీ ఇయర్స్ ఏజ్ వస్తే ఆ సమయానికి ఉన్న ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షలకి పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు ముందుగా ఇవ్వటానికి మా ఎజెండాలో ఇచ్చేసాము, అమలు చేస్తామని మేము చెప్తున్నాము. అదేవిధంగా జూనియర్ అడ్వకేట్లకి మేము స్టైఫండ్ నిమిత్తం అట్లా five thousand ten thousand rupees, అట్లాగే ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇవ్వడానికి కూడా మేము సంసిద్ధత వ్యక్తం చేస్తున్నాము. ఇవన్నీ అన్నీ కూడా మా ఎజెండాలో పెట్టి మేము బార్ కౌన్సిల్ ఎన్నికల్లో పోటీ చేయడానికి మేము ముందుకు వచ్చాము. మీరు మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. అట్లాగే ఈ ఈ బార్ అసోసియేషన్ సంబంధించి మన మాజీ ప్రెసిడెంట్ గారైన మురళీ గారిని ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు కృష్ణారెడ్డి గారు ఈ యూనిట్లో బార్ కౌన్సిల్గా పోటీ చేస్తున్నారు. మన ఏపీ బార్ కౌన్సిల్కి అందరూ కూడా, మిత్రులందరూ కూడా సపోర్ట్ చేసి ఆయన అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ.
మన రామచంద్రపురం బార్ అసోసియేషన్కి మరి బివి కృష్ణారావు కృష్ణారావు గారు కృష్ణారెడ్డి గారు ప్రచారం నిమిత్తం మన బారు అసోసియేషన్ ఇచ్చేసినందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి వారు గతంలో కూడా చేసి ఉన్నారు.
కృష్ణారెడ్డి.
చేస్తూ అందులో భాగంగా కూడా మరి కొన్ని సందర్భాల్లో బార్ అసోసియేషన్కి సంబంధించిన విషయాల్లో ఆయనతో చర్చించినప్పుడు తప్పనిసరిగా ఎటువంటి కన్సిడరేషన్ లేకుండా చేస్తామని, ఆయన కన్సిడరేషన్ లేకుండా మన బార్ అసోసియేషన్ పరువు నిలబెట్టడానికి నిమిత్తం ఆయన వ్యవహారం చేసి చూస్తున్నారు కూడానే. సో మన వంతు మనం అందరూ కూడా కృషి చేయాలని మా వంతు మేము చేస్తూ మేము తప్పనిసరిగా కూడా ఫస్ట్ ప్రాధాన్యత ప్రిఫరెన్స్లో ఓటు వేస్తామని తప్పనిసరిగా మా బార్ అసోసియేషన్ తరఫున మీకు తెలియజేసుకుంటున్నాం.
రామచంద్ర బార్ అసోసియేషన్కి చేశాము. సుమారుగా పన్నెండు గంటల సమయం అయినా కానీ బార్ అసోసియేషన్ సభ్యులు ఓపికగా ఉన్నందుకు, మా గురించి ఉన్నందుకు ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు. మేము బివి కృష్ణారెడ్డి గారు బార్ అసోసియేషన్ సంబంధించి, అట్లే బార్ వెల్ఫేర్ అంటే అడ్వకేట్ వెల్ఫేర్ సంబంధించి చాలా ముఖ్యమైన ఏజెంట్స్ ఎజెండా ఇచ్చేశారు. Minimum twenty five years twenty five lakhs వరకు మేము బార్ సభ్యులు అంటే అడ్వకేట్ వెల్ఫేర్ సంబంధించి మేము మా ఎజెండాలో పెట్టాము. అట్లాగే సిక్స్టీ ఇయర్స్ వచ్చే వచ్చే వచ్చిన వచ్చిన అడ్వకేట్స్కి ఫిఫ్టీ పర్సెంట్ ఇమ్మ ఇవ్వటానికి బార్ కౌన్సిల్ సంబంధించి మేము చైర్మన్ అయిన వెంటనే ఫస్ట్ సంతకం పెట్టి మేము చేస్తామని వాగ్దానం చేస్తున్నాము. అలాగే అది కూడా మేము ఎజెండాలో పెట్టాము. అలాగే మెడిక్లెయిమ్ నిమిత్తం వారి వెల్ఫేర్ అందరికీ అంటే అడ్వకేట్స్ గ్రూప్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ఇమ్మని చెప్పేసి మేము ఎజెండాలో కూడా అది కూడా సబ్మిట్ చేశాము. అలాగే జూనియర్ అడ్వకేట్స్ వెల్ఫేర్ నిమిత్తం వారి సభ్యులందరికీ సపోర్ట్, ఫైనాన్షియల్ సపోర్ట్ నిమిత్తం ఇప్పుడు ఇచ్చే మినిమం అంటే జూనియర్ అడ్వకేట్స్ త్రీ ఇయర్స్ ఇచ్చే నైన్ థౌజండ్ని టెన్ థౌసండ్ చేస్తాకి, అలాగే ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తా కూడా సహకరిస్తామని చెప్పేసి మా బార్ అసోసియేషన్ తరఫున మీకు బార్ మా ఏపీ బార్ కౌన్సిల్ మెంబర్ అయిన బివి కృష్ణారెడ్డి గారి తరఫున మేము మీకు ప్రమాణం చేస్తున్నాము. అట్లాగే మా బార్ అసోసియేషన్ సంబంధించి మీ యొక్క బా- రామచంద్ర బార్ అసోసియేషన్ సంబంధించి మేము ఎప్పుడు కూడా ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటామని, మురళీ గారి ద్వారా ఏ సమస్య వచ్చినా మీకు చెప్తే చిన్న ఫోన్తో మేము మీకు స్పందిస్తామని మీకు తెలియజేస్తున్నాము.